ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రవణ నక్షత్రంతో కూడిన శనివారం ఎప్పుడు వచ్చింది, శ్రావణ మాసంలో వచ్చే శనివారాల ప్రాముఖ్యత ఏమిటి, ఏ దైవాన్ని ఆరాధిస్తే మంచిది, ఏ పూజ చెయ్యాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. జ్యోతిష్యాన్ని నమ్మే ప్రతి ఒక్కరూ శ్రావణ మాసం కోసము ఎంతో ఆతృతంగా ఎదురుచూస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ మాసంలో కొన్ని పూజలు చేస్తే కుటుంబంలో శాంతి, ఆరోగ్యము, మనశ్శాంతి, కోరిన కోరికలు నెరవేరడంతో పాటు అనుకున్న పనులన్నీ జరుగుతాయని చాలామంది నమ్ముతారు. శ్రావణ మాసము హిందూ క్యాలెండర్లో ఐదవ నెల. మన సంస్కృతి సాంప్రదాయాల్లో శ్రావణ మాసానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అందుకే ఈ మాసాన్ని పూజల మాసము లేదా శుభాల మాసము లేదా పండుగల మాసం అని పిలుస్తూ ఉంటారు. ఈ నెలలో ఈ రోజు ఆ రోజు అని కాకుండా అన్ని రోజులు శుభకరమే. ఈ మాసంలో ప్రతి ఇంట్లో పూజలు జరుగుతూ ఉంటాయి. ఆలయాలు భక్తులతో కిక్కిరిసిపోతాయి. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి రోజుకు ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ మాసమంతా శ్రావణ నక్షత్రం ఉండడమే దీనికి కారణం. అయితే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రావణ నక్షత్రము ఎనిమిదవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నము మూడు గంటల నాలుగు నిమిషాలకు ప్రారంభమై తొమ్మిదవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నము మూడు గంటల ముప్పై ఒక నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు విష్ణు ఆరాధనతో పాటు రాఖీ పూర్ణిమను, హయగ్రీవ జయంతిని కూడా జరుపుకుంటాము. కలియుగంలో విష్ణుమూర్తి ఎన్నో రూపాల్లో, అంటే పూర్ణ రూపాలు కాకుండా రకరకాలుగా భక్తులను అనుగ్రహించేందుకు భూలోకానికి వచ్చాడని పురాణాలు చెప్తున్నాయి. అలాంటి రూపాలు అచ్యుతామూర్తిగా కలియుగ వైకుంఠమైన తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుడిగా భక్తులను అనుగ్రహిస్తున్నాడని వేదాల్లో ఋషులు పేర్కొన్నారు. ఆధ్యాత్మికవేత్తలు చెప్తూ ఉంటారు. శ్రీనివాసుడి నక్షత్రము శ్రవణ నక్షత్రం కాబట్టి ఈ నెలలో వచ్చే శనివారాలు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే అనంత ఫలాలు వస్తాయి. పూర్వం నుంచి శ్రావణ శనివారాల్లో వ్రతాలు చేయడము, పూజలు, ఉపవాసాలు వంటి ఆచారాలు ఉన్నాయి. శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు ఇంటి ఇలవేల్పును పూజించడం వల్ల సర్వ శుభాలు కలుగుతాయి. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు చేయడానికి కుదరకపోతే కనీసం ఒక శనివారమైన పూజా విధానాన్ని ఆచరించడము అన్ని విధాల మంచిది. ముఖ్యంగా కలియుగ దైవమైన ఆ వెంకటేశ్వరుడికి ఆరాధన అనేది అత్యంత శక్తివంతం.
అప్పుల బాధతో ఉన్నవారు శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామికి యాలకుల మాల సమర్పించడం వల్ల స్వామి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాకుండా శనిగ్రహం యొక్క ప్రతికూల ప్రభావాలను, శని దోషాలను స్వామి ఆరాధన వల్ల తొలగిపోతాయి. శ్రావణ శనివారం నాడు వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపించడం కూడా చాలా శుభప్రదం. శనివారాల్లో స్వామికి ఉపవాసం ఉండి పాయసం, రవ్వ కేసరి వంటి తీపి పదార్థాలు ప్రసాదంగా సమర్పించి పిండి దీపాలను వెలిగించాలి. వెంకటేశ్వర స్వామికి ఎన్ని పిండి దీపాలు వెలిగించాలి అనే దానికి ఒక నిర్దిష్ట సంఖ్య లేదు. అయితే సాధారణంగా భక్తులు ఒకటి, ఐదు, ఏడు, తొమ్మిది లేదా నూట ఎనిమిది వంటి బేసి సంఖ్యలో పిండి దీపాలను వెలిగిస్తారు. ఒక్కో సంఖ్యకు ఒక్కో ప్రతిఫలం ఉంటుంది. ఒక పిండి దీపం ఇది సాధారణంగా పూజ లేదా ప్రార్థన కోసం వెలిగిస్తారు. ఐదు పిండి దీపాలు ఐదు వేరువేరు కోరికల కోసం వెలిగిస్తారు. ఏడు పిండి దీపాలు ఏడు గ్రహాల అనుగ్రహం కోసం వెలిగిస్తారు. తొమ్మిది పిండి దీపాలు ఇది నవగ్రహాలను లేదా తొమ్మిది దేవతల అనుగ్రహం కోసం వెలిగిస్తారు. నూట ఎనిమిది పిండి దీపాలు ఇది పవిత్రమైన సంఖ్య, స్వామివారికి అత్యంత ప్రీతికరమైన సంఖ్య.